రంగనాథుడు ఉంటారనమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి మనకి దక్షిణ భారతదేశం ద్రవిడియన్ స్టైల్లో చాలా విశాలంగా ఉంటది. పదండి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
ॐ नमो भगवते वासुदेवाय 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 वासुदेवाय। शान्ताकारं भुजगशयनं पद्मनाभं సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం
सखी की इच्छा मेरे लिए आदेश है।
సర్వలోకైకనాథం.
ఇప్పుడు మిమ్మల్ని మీరాబాయి ఆలయంకి తీసుకెళ్తున్నా. మనకి రంగనాథుడి ఆలయం నుండి జస్ట్ 600 మీటర్లు ఉంటది. ఈ మీరాబాయి చరిత్ర ఏంటి అంటే, రాజస్థాన్ లో ఒక రాజవంశంలో పుట్టారు. చిన్నప్పటి నుండి శ్రీకృష్ణుడి మీద అపారమైన భక్తి ప్రేమ పెంచుకున్నారనమాట. రోజు శ్రీకృష్ణుడు ధ్యానం చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉండేవారు. కానీ వాళ్ళ వంశంకి ఇది నచ్చదనమాట. అప్పుడు రాజస్థాన్ నుండి ఎవరికీ తెలియకుండా పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడికి వచ్చి రోజు శ్రీకృష్ణుడి భజనలు కీర్తనలు పాడేవారు అనమాట. టెంపుల్ చూడడానికి పురాతన కట్టడంతో చాలా బాగుంటది, పైగా ప్రశాంతంగా ఉంటది.
ఇప్పుడు మిమ్మల్ని నిధివనికి తీసుకుని వెళ్తున్నా. ఈ నిధివన్ ఏంటి అంటే రాధాకృష్ణులు రాసలీలలు చేసిన ప్రధాన స్థలాల్లో ప్రధానమైనది నిధివన్. అందుకే ఎవరు వచ్చినా ఈ ప్లేస్ తప్పకుండా దర్శనం చేసుకుంటారు. ఇప్పటికీ కూడా రాత్రిపూట రాధాకృష్ణులు ఇక్కడికి వచ్చి రాసలీలలు చేస్తారని మన నమ్మకం. అందుకే రాత్రిపూట లోపలికి ఎవ్వరికీ అనుమతి ఉండదు. మొత్తం తలుపులు మూసేసి అందరూ బయటకు వచ్చేస్తారు. లోపల ఈ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. వీటిని మంజారి తులసి అని పిలుస్తారు, లేదా బృందావన్ తులసి అని పిలుస్తారు. రాత్రిపూట రాధాకృష్ణులు రాసలీలల సమయంలో ఈ చెట్లు గోపికలుగా మారి నాట్యం చేస్తాయని నమ్మకం. ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం పదండి. ఇప్పుడు మిమ్మల్ని రాధా గోపీనాథ్ ఆలయంకి తీసుకువెళ్తున్నా. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు సౌందర్య రూపంలో దర్శనమిస్తారనమాట. వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి. ఇప్పుడు మిమ్మల్ని రాధారామన్ ఆలయంకి తీసుకెళ్తున్నా. ఈ ఆలయంలో రాధారామన్ స్వయంభుగా వెలిశారు. రాధారామన్ అంటే రాధను ఆనందపరిచేవాడు. ఈ విగ్రహ చరిత్ర ఏంటి అంటే గోపాల భట్ట గోస్వామి అనే గొప్ప భక్తులు ఉండేవారు. చైతన్య మహాప్రభు యొక్క ఆరుగురు ప్రధాన శిష్యుల్లో ఈయన కూడా ఒకరన్నమాట. ఈయన కాశ్మీర్ చెందిన వ్యక్తి. చైతన్య మహాప్రభు ఆశీస్సులతో బృందావన్ చేరుకుంటారు. తనతో పాటు 12 శాలిగ్రామ శిలలు తీసుకొస్తారన్నమాట. ఒక రోజు భక్తులు మాకు శ్రీకృష్ణుడు విగ్రహ రూపంలో దర్శనం కావాలని కోరుతారు. అప్పుడు గోపాల భట్ట నా దగ్గర శాలిగ్రామములు ఉన్నాయి, విగ్రహం లేదు అని చెప్తారు. తర్వాత వైశాఖ పౌర్ణమి రాత్రి అతను శాలిగ్రామాలన్నీ నీటిలో ఉంచి విశ్రాంతి తీసుకుంటారు. ఉదయం లేచి చూసేసరికి ఒక శాలిగ్రామ శిల ఏమవుతుందంటే అందమైన శ్రీకృష్ణ విగ్రహ రూపంలోకి మారిపోతుంది అనమాట. సో అది స్వయంభు శ్రీకృష్ణ చరిత్ర. పదండి దర్శనం చేసుకుందాం.
जय जय राधा रमण हरि बोल, जय जय राधा रमण हरि बोल, जय राधा रमण हरि बोल, जय जय राधा रमण हरि बोल, जय जय राधा रमण हरि बोल, जय जय राधा रमण हरि बोल।
రాధారామం దర్శనం చేసుకున్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని రాధా గోవింద్జీ ఆలయంకి తీసుకెళ్తున్నా. రాధారామం ఆలయం నుండి 700 మీటర్లు స్ట్రైట్ గా వెళ్తే వచ్చేస్తుంది అనమాట. ఈ గోవింద్జీ చరిత్ర ఏంటి అంటే, చైతన్య మహాప్రభు ప్రధాన శిష్యుల్లో ఒకరు శ్రీరూప గోస్వామి అనే శిష్యుణ్ణి బృందావన్ పంపి మొఘలులు ధ్వంసం చేసిన కృష్ణ విగ్రహాలను వెలికి తీయమని చెప్తారనమాట. అప్పుడు స్వయంగా శ్రీకృష్ణుడు శ్రీరూప గోస్వామి కలలోకి వచ్చి యమునా నది ఒడ్డున నేను ఉన్నాను, వెలికి తీయు అని చెప్తారనమాట. అప్పుడు ఆ చోటులో తవ్వగా అందమైన పురాతన గోవింద్జీ దేవ్ విగ్రహం బయటపడుతుంది. కానీ ఔరంగజేబ్ దాడుల సమయంలో గోవింద్జీ విగ్రహాలని భక్తులు ఇక్కడ నుండి రాజస్థాన్ ఉన్న జైపూర్ తీసుకెళ్లి కాపాడుతారనమాట. జైపూర్ లోనే గోవింద్జీ ప్రధాన విగ్రహం ఉంటది. ఇక్కడ మాత్రం పురాతన ఆలయం ఉంటదన్నమాట. ఈ ఆలయం బృందావనంలో అతిపెద్ద చరిత్ర కట్టడం. ప్రధానంగా ఈ ఆలయం 7 అంతస్తులు ఉండేది. కానీ ఔరంగజేబ్ దాడుల్లో మొత్తం కూల్చేస్తారు. ఇప్పుడు కేవలం 3 అంతస్తులు మాత్రమే ఉంటదన్నమాట. అయినా సరే లోపల ఆర్కిటెక్చర్ చాలా అంటే చాలా బాగుంటది. గోవింద్జీ దర్శనం చేసుకున్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని బాంకి బిహారీ ఆలయంకి తీసుకువెళ్తున్నా. ఈ ఆలయం బృందావనంలోని చాలా ప్రధానమైన ఆలయం. ఇక్కడ స్వామి దివ్య రస రూపంలో దర్శనమిస్తారనమాట. చాలా పవర్ఫుల్. అందుకే భక్తులకి ఎక్కువ సేపు చూడకుండా కర్టెన్ ప్రతిసారి క్లోజ్ చేసి ఓపెన్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మిమ్మల్ని